ఏటా లక్షలాది మంది విద్యార్థులు ఇంజనీరింగ్ పూర్తి చేసినా, ఉద్యోగావకాశాలు భారీగా ఉన్నా కొందరే జాబ్స్ సాధించగలుగుతుంటారు. కారణం పరిశ్రమల అవసరాలకు తగినట్లు అభ్యర్థుల్లో నైపుణ్యాలు లేకపోవడం. అందుకే విద్యార్థులు ఆవిష్కరణలు చేసేలా వారిలో సృజనాత్మకత పెంపొందించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి పలు విద్యాసంస్థలు. హైదరాబాద్లోని Mahatma Gandhi Institute of Technology campus ఇలాంటి జాతీయ స్థాయి టెక్నోవేషన్లకే వేదికైంది. మరి ఆ విశేషాలేంటో ఈ కథనంలో చూద్దాం.
విద్యార్థులు కళాశాల స్థాయిలోనే ఆవిష్కరణలపై దృష్టి సారించడం ద్వారా నైపుణ్యాలతో పాటు ఉద్యోగ అవకాశాలు సులువుగా అందిపుచ్చుకుంటారు. దీనికోసం పలు ప్రముఖ విద్యాసంస్థలు క్యాంపస్లోనే ప్రత్యేక శిక్షణ, వర్క్షాప్లు ఏర్పాటు చేసి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాయి. నిపుణులతో సూచనలు, సలహాలు ఇప్పిస్తూ వెన్నుదన్నుగా నిలుస్తున్నాయి. హైదరాబాద్ ఎంజీటీఐ విద్యా సంస్థలో నిర్వహించిన జాతీయ స్థాయి టెక్నోవేషన్ వేడుకలో వివిధ కళాశాలలకు చెందిన 500 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. Robotics, civil, mechanical, electronics, communications ఇలా 11 విభాగాలకు చెందిన ఎన్నో ఆవిష్కరణలను విద్యార్థులు బృందాలుగా ఏర్పడి ప్రదర్శించారు. స్టూడెంట్స్లో సృజనాత్మకతను పెంపొందించే ప్రయత్నం చేస్తున్నామని చెబుతున్నాడు కళాశాల principal Chandramohan Reddy.
This particular type of tech ఫెస్ట్లు they provide a platform for the students to showcase their talents. వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీసుకొచ్చి ఆ స్టూడెంట్స్ సమాజంలో ఎదుర్కొంటున్న పలు సవాళ్లకు సొల్యూషన్స్ తయారు చేస్తారు. వీళ్ళు ప్రోటోటైపులు డెవలప్ చేస్తారు, ఇట్లాంటి ప్రాజెక్ట్ లాంటివి చేసి చూపిస్తారు. ఇది ఒక లెవెల్. తర్వాత దీన్నే స్టార్టప్ కింద టేకప్ చేసి ఐడియాస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు అవే కంప్లీట్ సొల్యూషన్స్ కింద డెవలప్ అవటానికి అవకాశం ఉంటుంది. ఇక స్టూడెంట్స్కి ఏంటంటే ఇది టెక్ ఫెస్ట్ కానీ ఒక టెక్నికల్ పండగ అని చెప్పొచ్చు దీన్ని. ఇప్పుడు 97లో కాలేజ్ స్టార్ట్ అయితే 2001 నుంచి స్టార్ట్ అయిపోయినాయి ఈ ఈవెంట్స్ అన్నీ కూడా. సో దగ్గర దగ్గర ఇప్పుడు కాలేజీ 27 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 28th ఇయర్లోకి వచ్చింది. బట్ ఈవెంట్స్ వచ్చేసరికి 23 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. INAE awards, Indian National Academy of Engineering అని అక్కడ అవార్డ్స్ వచ్చినాయి. తర్వాత రకరకాల ఈవెంట్స్లో, హ్యాకథాన్స్లో పర్టికులర్గా లాస్ట్ ఇయర్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో హ్యాకథాన్స్లో కూడా మా పిల్లలు ఫైనల్గా సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు
ఆటోమేటిక్ రోటరీ గేరును ఆరుగురు బృందంగా కలిసి చేశామన్నారు. ఈ ఆవిష్కరణను తయారు చేసేందుకు 10 రోజుల వరకు సమయం పట్టిందని చెబుతున్నాడు వర్ధన్.
సో మా గ్రూప్ వాళ్ళు చేసింది రోటరీ గేర్ మెకానిజం. దీనివల్ల యూజ్ ఏంటంటే కార్ మాన్యువల్స్ ఉంటాయి కదా, క్లచ్ లేకుండా గేర్ మెకానిజం ఎలా చేస్తుంది అని బయటకు కనిపించేది. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే కార్ మాన్యువల్స్లో కానీ నార్మల్ సైకిల్ మెకానిజంలో కానీ దేనికైనా యూజ్ చేయొచ్చు వితౌట్ ఎనీ Acceleration little bit acceleration తోటి. మోటార్కి వీటన్ని ఖర్చు అయింది ఆల్మోస్ట్ 5,000 to 6,000 అయింది. సో మొత్తం అందరూ టీం వర్క్ తోటి 5 to 6 members team work తోటి చేసామన్నమాట.
సాధారణంగా వీల్చైర్ అంటే చాలా స్థలం ఆక్రమిస్తుంది. ఎక్కడికైనా తరలించాలంటే మరొకరి సాయం అవసరమవుతుంది. ప్రత్యామ్నాయంగా ఎక్కడికైనా సులువుగా తీసుకెళ్లేందుకు మూవబుల్ బ్యాటరీ వీల్చైర్ తయారు చేశాడు mechanical final year student Abhiram.
ఇది మన project. This is design and fabrication of powered vehicle for disabled persons. So ఈ హ్యాండిల్ బార్ బ్యాటరీస్తో సహా వస్తుంది. ఈ బ్యాటరీస్తో మేము లైక్ దీన్ని పవర్ చేయొచ్చు మొత్తానికి. So we're supplying the power to these wheels. And మనం ఏం చేస్తున్నామంటే, ఈ వీల్ చైర్ని we can use it normally at home. So నార్మల్గా మేము వాడొచ్చు ఇంట్లో. బట్ మేము బయటకు వెళ్ళినప్పుడు మాకు ఇంకొంచెం స్పీడ్ కావాలి, we need more movement and like traction over the road, and we need to like quickly move around. So దానికోసం we have made this attachment. మొత్తం అటాచ్మెంట్ అనేది you can get at around 6,000 to 7,000.
పరిశ్రమల్లో జరిగే అగ్ని ప్రమాదాలను త్వరగా కనిపెట్టేందుకు ఎయిర్ రోబో ల్యాండ్ రోవర్ కనిపెట్టారు విద్యార్థులు. తాము చేసిన పరికరం ఆటోమేటిక్గా పనిచేస్తూ ప్రతిక్షణం సమాచారం పంపిస్తుందని, ప్రమాదం జరిగితే వెంటనే హెచ్చరిస్తుందని చెబుతున్నాడు అనూప్.
First of all, I made the rover autonomous. అంటే మనకు ఎట్లాంటి హ్యూమన్ ఇంటరాక్షన్ అవసరం లేదు దాంట్లో. It is fully automated system. So aerial unit ఏదైతే రిపోర్ట్ ఇస్తుందో, and both the systems have real time data tracking and data transmission. ఇప్పుడు ఏదైతే data second by second transmit అవుతుందో, every second the data is being transmitted to rover. So మనకి ఎక్కడైనా fire or any abnormalities, drone will transmit the data to rover. ఈ ప్రాజెక్ట్ గురించి we're planning to finish it by February 25, 2025, so that we can either deploy it in our startup or else, as said, give it to any government organization so that ఒక మంచి యూజ్ ఉంటుంది ప్రోడక్ట్.
మరికొందరు విద్యార్థులు ఎత్తుపల్లాలను సులభంగా ఎక్కేందుకు స్టెయిర్ క్లైంబింగ్ రోబోట్ను కనుగొన్నారు. ఇస్రో, నాసాను ఆదర్శంగా తీసుకుని ఈ పరికరం తయారు చేశామని చెబుతున్నారు.
నేను నా టీం ఈ కాలేజ్లో ఇదిగో ఈ రోబోట్ని తయారు చేసాము. ఈ రోబోట్ పేరు స్టేర్ క్లైంబింగ్ రోబోట్. అండ్ ఈ రోబోట్ ఏం చేస్తుందంటే బేసికలీ కొన్ని కొన్ని చోట్ల మెట్ల లాంటి పరిస్థితులు వస్తాయన్నమాట. ఇప్పుడు మార్స్ కానీ మూన్ కానీ అట్లాంటి ప్లేసెస్ ఎత్తుపళ్ళ ఉన్న ప్రదేశాలకి ఇది వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనమాట. దీనికి బ్యాటరీ ఏమో పవర్ సప్లై ఇస్తుంది, ఈ రిలే సిస్టమ్స్ ఏమో మోటార్తో ఇంటర్ఫేస్ అవుతాయి. దీంట్లో ఏమో మనం ప్రోగ్రామ్ రాసి రోబోట్ని అదంటే అదే పని చేసుకునేలాగా మనం సెల్ఫ్ సఫిషియెంట్గా మారుస్తాం అనమాట. న్యూస్లో చూస్తూ ఉంటాము, ఇస్రో కానీ నాసా కానీ ఇవన్నీ చాలా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాయి చేయడానికి. సో మేమేమైనా చేయగలమా అని అన్న క్యూరియస్ క్వశ్చన్ మాకు వచ్చింది. సో అందుకని మేమేం చేద్దాం అనుకున్నామంటే ఒక స్టీప్గా ఉండే ప్రదేశాల్లో రీసెర్చ్ చేయడం కష్టం కాబట్టి ఇట్లాంటి తయారు చేద్దాం అన్న థాట్ మాకు వచ్చింది.
పరిశ్రమల్లో వినియోగించే లోహాలపై అందరి అవగాహన కోసం ప్రదర్శించామన్నారు విద్యార్థులు. లోహ పదార్థాలు వివిధ పరిశ్రమల్లో పరిశోధనల్లో ఉపయోగిస్తారని చెబుతున్నాడు సోహైల్.
ఈడ మేము ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ పెట్టాం మేడం. సో వేరే వేరే ఇండస్ట్రీస్ నుంచి ప్రొడక్ట్స్ వస్తాయి కదా, సో అది మేము డిస్ప్లే చేస్తున్నాము. సో that అందరికీ మా బ్రాంచ్ గురించి తెలుస్తుంది కాబట్టి. సో మెటలర్జీ గురించి చెప్పాలంటే manufacturing of all the మెటల్స్ అన్నమాట. సో దీంట్లో మేము వేరియస్ టైప్స్ ఆఫ్ షీట్స్ పెట్టాము, రాడ్స్ పెట్టాము, బార్స్ పెట్టాము. ఇవి అన్నీ మేము వేరియస్ ఆపరేషన్స్లో యూస్ చేస్తాము, like making of gates, making of TMT bars. అవి అన్నీ కన్స్ట్రక్షన్లో యూజ్ అవుతాయి, రీసెర్చ్లో యూజ్ చేయవచ్చు. సో ఇవి అన్నీ మేము వేరియస్ ఫీల్డ్లో యూజ్ చేస్తాము.
ఈ విద్యార్థులంతా కొత్త ఆవిష్కరణలతో ప్రతిభ చాటుతూ తమ తోటి వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.